నా పేరు పురి స్వరూప దళంలా ఆలియస్ సంధ్య.
ప్రభుత్వం ఈరోజు సంతోషిస్తూ ఉన్నది. ఆయన భౌతికంగా మరణమైంది, కానీ ఆయన చైతన్యం మీ అందరిలో, మనందరిలో ఆయన చైతన్యం ప్రవహిస్తూ ఉన్నది.
నేను చిన్న అతి చిన్న వయసులో నేను పదకొండు సం పది పదకొండు సంవత్సరాలల్లో నేను నక్సలైట్లలో పోవడం జరిగింది.
ఆయన ఆలోచనలు, ఆయన విప్లవ చైతన్యం మనందరిలో కొనసాగుతూ ఉన్నది.
నేను పోయి నేను పోయినప్పుడు గాజర్ల మన గణేష్ అన్న గారే నన్ను రిక్రూట్ చేసుకున్నాడు.
అందువల్లనే ఆయనకు అంతిమ వీడ్కోలు ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి మనం వచ్చాం.
నా బాల్యం అంతా కూడా నేను గణేష్ అన్నతోనే మా కమాండర్ గా కొనసాగిండు.
ఈ సందర్భంలో రెండు విషయాలు మనం స్పష్టం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
మాకు తాత అన్న కమాండర్ ఉండే, గణేష్ అన్న డీసీఎం గా ఉండే.
విప్లవకారులను హత్య చేసి గణేష్ లాంటి, లేకపోతే కరుణ లాంటి, బసవరాజు లాంటి విప్లవకారుల్ని హత్య చేసి మావోయిస్టు ఉద్యమాన్ని దేశంలోని నూట నలభై కోట్ల మంది ప్రజలకు ఒక రాజకీయ ప్రతినిధిగా ఈ రోజు కొనసాగుతూ ఉన్నది.
నేను పోయిన కా నుంచి చిన్నతనం నుంచి నాకు జ్ఞానం వచ్చేదాకా గణేష్ అన్నతోనే నేను తిరిగిన. అన్ని మా నా గణేష్ అన్న ఒక తండ్రిలాగా చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి టైంలో. అప్పుడు నేను గణేష్ అన్న గారితోనే చర్చలప్పుడు కూడా నేను ఉన్నా హైదరాబాద్ లో.
నూట నలభై కోట్ల మంది పేద ప్రజలు, ఉత్పత్తి లేకపోయిన ప్రజలు, కష్టజీవులు, వాళ్లకు రాజకీయ ప్రతినిధిగా ఉన్న విప్లవోద్యమాన్ని, పార్టీని కేంద్ర ప్రభుత్వం, కూటమి నిర్మూలించాలి అనుకుంటూ ఉన్నది.
నేను ఇంకేం చెప్పలేకపోతాను. నా నాకు తండ్రి లెక్క మా గణేష్ అన్న చాలా మంచోడు. అందరినీ ఒక తండ్రిలా, పెద్ద తండ్రిలాగా, ఒక ఇంటి తండ్రిలాగా చూసుకున్నాడు, కన్న బిడ్డ లెక్క అందరినీ.
దాన్ని అడ్డుకోవడానికి మనందరం సిద్ధమవుతామని ఈ రోజు ఇక్కడ మనం ప్రతిపాదించాల్సిన
దాదాపు ఉమ్మడి వరంగల్ జిల్లాలు మొత్తం ఉన్నది మొత్తం అటు సైడే ఉండే అప్పుడు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు కమాండర్లు గాని సభ్యులు గాని అన్నతోని పనిచేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది.
పార్టీ లేకపోతే, విప్లవోద్యమం లేకపోతే ఈ దేశంలోని పీడిత ప్రజలకు, ఈ దేశంలోని కష్టజీవులకు, కార్మిక వర్గానికి దిక్కనేది లేదు.
ఈ ఇంతకంటే ఇక నేనేం చెప్పలేను. నేనేం చెప్పదలుచుకున్నా modiని గాని chendrababu nayuduని గాని పది సంవత్సరాలు చంద్రబాబు నిరంకుశంతోని అప్పుడు పది సంవత్సరాలు ఆయన క్రూరంగా నక్సలిజం నక్సలైట్లను అప్పుడు ఆయన తుడిచేసిండు.
ఎందువల్లంటే ఈ దేశంలో ఉండే ఏ ఎన్నికల పార్టీ కానీ, ఏ బూర్జువా పార్టీ కానీ ఈ దేశంలో ఉండే ప్రజల కష్టాలు తీర్చలేవనేసి డెబ్బై ఏళ్ల ప్రజాస్వామ్యం రుజువు చేసింది. ఈ దేశంలో ప్రజాస్వామ్యం కనీసంగా కొంత లేకుండా చేసి మనకు వీలైంది.
అదే అనుభవంతోని ఇప్పుడు కూడా మొన్న కేశవన్నను కూడా హత్య చేయడంలో ఆయనది కీలక పాత్ర ఉన్నది.
ఈ సందర్భంలో మనం మావోయిస్టు ఉద్యమాన్ని నిర్మూలిస్తాము అని ఏమంటున్న కేంద్ర ప్రభుత్వం ఒక ప్రతిజ్ఞ చేసిన సందర్భంలో దాన్ని కాపాడుకోవడానికి మనం సిద్ధమవుతామా లేదా అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ప్లస్ వాళ్ళ డెడ్ బాడీలను కూడా ఇయ్యకపోవడంలా మన తెలంగాణ ఆంధ్ర ఇద్దరి ముఖ్యమంత్రులను నరేంద్ర modiది వాళ్ళ పాత్ర ఉన్నది. కాకపోతే మీరు శవాలను చూసి ఎందుకు భయపడుతున్నారు?
అంతేకాదు, దాన్ని చేసుకోవడానికి, ఈ దుర్మార్గమైన చట్టాన్ని తప్పుకోవడానికి వేలాది మంది ప్రజలు చంపివేస్తున్న ఈ పాశవికమైన ఈ ఫాసిస్ట్ దాన్ని అడ్డుకోవడానికి మనందరం ఏం చేయవలసి ఉందో మీరంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఆ తల్లుల బాధ, ఆ తల్లుల వేదన, ఆ తల్లులు పడే కన్నీటు ఆ ఆ విలువ మీకు తెలిస్తే కదా. ఇప్పుడు నరేంద్ర modiకి పెళ్లి కాలేదు, పేరంటం కాలేదు, వానికి ఏం తెలుసు? ఏమైనా ఈ నేను పరిపాలిస్తానా, మొత్తం ఈ దేశాన్ని మొత్తం శాసిస్తానని నేనే, రాజ్యం అంతా నేనే అనుకొని సింహాసనం మీద కూసుకొని కలలు కనుకుంటుంటాడు తప్ప విప్లవం అనేది విప్లవం అనేది ఒక కేశవన్నతోనో, ఒక గణేష్ అన్నతోనో, ఒక అరుణక్కతోనో, ఒక రేణుకక్కతోనో అంతమైపోదు.
ఎందువల్లంటే కూడా గణేష్కు నివాళి ప్రకటించడము అంటే ఇప్పుడు ఈ శాంతి చర్చల సందర్భంలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని కేంద్ర ప్రభుత్వం మీద, అలాగే తెలంగాణ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడమే మన ప్రధానమైన అవసరం ఉంది.
వాళ్ళు చచ్చిపోతారు కావచ్చు, నెక్స్ట్ తరం కూడా అదే పేదోళ్లను అణచివేసినంత కాలం ఈ విప్లవం అనేది, ఉద్యమం అనేది ఉంటూనే ఉంటది.
కాల్పుల విరమణ ప్రతిపాదన చేసినటువంటి కేంద్ర కమిటీలో కామ్రేడ్ గణేష్ సభ్యుడు, ఆయన నాయకుడు.
గణేష్ అన్నను ఒక్క ఒక్కరిని ఇద్దరిని పది మందిని చంపేస్తారు కావచ్చు, కానీ ఈ ఈ మానవ మనుగడ ఉన్నంత కాలం మానవ మనుగడ ఉన్నంత కాలం ఉద్యమం అనేది ఏ రూపకంలో అయినా ఉంటది.
అలాంటి వాళ్ళ నాయకత్వం నాడు కాల్పుల విరమణ ఒప్పందం ప్రతిపాదన ముందుకు వచ్చింది. కాబట్టి ఆ ఒప్పందాన్ని అంగీకరించేలాగా, ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది.
చంద్రబాబు నాయుడు నిరంకుశత్వాన్ని మరోసారి చాటుకున్నాడు. చిత్రహింసలు పెట్టి, యాసిడ్ పోసి, కడుపులో యాసిడ్ పోసి పళ్ళను పీకి అతి క్రూరంగా చంపే చంపే వ్యక్తి ఎవడన్నా ఉన్నాడా ద్రోహి దొంగ అంటే chendrababu nayudu అని చెప్పక తప్పడం లేదు.
రాజకీయ పార్టీల నినాదాలు ఇవ్వవలసి మీరు మీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ,
ఆయన సంకర కూసోని మంచి పేరున్నది పవన్ కళ్యాణ్ గారికి, మా పేరును కూడా ఆయనే తుడిపేసుకో తుడిపేసుకుంటాడు. ఆయన ఒక హీరోగా ఉన్నా కానీ ఆయనకు మంచి అభిమానం ఉండి కావచ్చు, కానీ ఈ చంద్రబాబు సంకన చేరి పవన్ కళ్యాణ్ గారి పేరు కూడా పోతాంది. మరి మీరు దేశానికి ఏం ఉద్ధరించదలుచుకున్నారు? ఈ సమాజాన్ని మొత్తం అందరినీ చంపేసి, ఈ కగారు పేరుతోని అందరినీ చంపేసి, అందరినీ హత్యలు చేసి మరి మీరే ముగ్గురు నలుగురు ఏళ్తారా? మరి ప్రజలందరినీ ఒకసారే చంపేసి, ఈ ఆదివాసీలను అందరిని ఒకసారే చంపేసి, వాళ్ళ ఖనిజ సంపద మొత్తం దోషి పెట్టి, ఆ ఆదాని అంబానీ ఆ ట్రంపులకు మొత్తం కాబెట్టి ఈ ప్రైవేటీకరణ చేసి ఇక్కడ దేశాన్ని ఒక్కడే ఏళ్తాడు కావచ్చు నరేంద్ర మోడీ. బొడ్డి బొడ్డని లెక్క, వానికి పెళ్ళం లేదు, ఓ పిల్లగాడు లేడు. వాడు ఏమైనా గాని వాడు ఏమైనా గాని పశువులను ఆ పశువులనే ప్రేమిస్తాడు, వాడు మనుషులే ప్రేమించడు. నరేంద్ర మోడీ, అమిత్ షా పశువులను ప్రేమిస్తారు గాని మానవులను ప్రేమించరు. మరి ఏ రాజ్యాంగంలో ఉందండి ఈ మనుషులను ఆత్మహత్య చేసి చంపడం, ఆ క్రూరంగా చంపేయడం? ఎదురు దాడి చేయండి, ఎదురు దాడిలో చనిపోతే దాంట్లో తప్పు లేదు. ఆ అరెస్ట్ అరెస్ట్ చేసి చట్టాలున్నాయి, ఆ విచారణ జరిపించండి. ఆ మీకు చిత్తశుద్ధి ఉంటే ఎలక్షన్ల ముందు ఏదేదో హామీలు ఇచ్చి గద్దెనెక్కుతారు. గద్దెనెక్కినాక ఈ ఆదివాసీలను, ఆదివాసీలకు అండగుండే అన్నలను పట్టుకొని క్రూరంగా, అతి క్రూరంగా చంపే అధికారం హక్కు నరేంద్ర మోడీకి ఎవడిచ్చిండు? నరేంద్ర మోడీ, చంద్రబాబు వీళ్ళందరూ శంషాగాళ్ళు, వీళ్ళందరూ ఒకటే, వీళ్ళందరూ ఒకటై చంద్రబాబు మరోసారి ఆయన నిరంకుశత్వాన్ని చాటుకున్నాడు. ఆంధ్రలోనే మా గణేష్ అన్నను పట్టుకొని ఆయనను బూటకప్ ఎన్కౌంటర్ చేసిర్రు. ఇది ఎన్కౌంటర్ కాదు, హత్య. కాబట్టి నేను ఆయన దళ సభ్యురాలుగా నేను ఆయన ఒక సవాల్ విసురుతాను. చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే వెంటనే శాంతి చర్చలు జరిపి కాల్పుల విరమణ చేసి ఆ మీరు మరోసారి మళ్ళా మీకు మీరు మనిషి కూడా కాదు గాని ఒకవేళ మనిషి అనిపించుకోవాలంటే ఇవన్నీ చేసి ప్రజలతోని మంచి పేరుని తెచ్చుకోండి. అంతేగాని నరేంద్ర మోడీ పిల్ల జల్ల ఎవడు లేడు వానికి. వాడు ఇట్లా ఇట్లా చంపి వాళ్ళ తల్లి వాళ్ళను అన్న చెల్లెల్ని మాలాంటి వాళ్ళను దుఃఖపరుస్తాడు తప్ప వాడు విర్రవీగేది ఏమీ లేదు. వాడి దృష్టిలో నేను చంపుతానా అనుకుంటాడు. మా దృష్టిలో మా గణేష్ అన్న కావచ్చు, మా అమరులందరూ మాకు మా మా గుండెలల్లా వాళ్ళ ప్రాణాలతోనే ఉంటారు. వాళ్ళు మా గుండెలల్లా హీరోనే. మీరు బ్రతికున్న సచ్చిన శవంతోనే నరేంద్ర మోడీ.